గణేషాయ జనమ గాయత్రి దేవి జనమ మహాసరస్వతి జనమ మాతాపితృన్మహ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నుండి పద్నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో పద్నాలుగో తారీఖు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ప్రదోషకాల శని త్రయ్యోతిషి వచ్చింది చాలా పర్వదినం అయితే ఎవరైతే ఈ శని దోషాలతో ఇబ్బంది పడుతున్నారో అందులో ముఖ్యంగా సింహరాశి వారికి ఏమో శని ధనుసు రాశి వారికి అర్ధాష్టమి శని కుంభమేన మేషరాశి వారికి ఈనాడు శని ఇలాగే కొన్ని రాశుల వారికి ప్రత్యేకంగా శని మహాదశ నడవడం ఇలా జరుగుతుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఒకటి ఈ యొక్క ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనవచ్చు ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారు ఖచ్చితంగా శని దోషంతో ఇబ్బంది పడుతున్నారు ఇంకా ఎవరైతే శని దోషంతో అంటే ఏ పనులు జరక ఏ కోరికలు తీరక ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు ఇలాగే మానసిక ప్రశాంతత లేకపోవడం ఇలాగే ఏ సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా శనిదేవుడు అనుగ్రహం ఉంటే అన్ని రకాల పనులు జరుగుతాయి కాబట్టి ఈ ప్రదోషకాల శని త్రయోదశి రోజున మా సంపూర్ణ శనైశ్వర గ్రహ దోష పరిహార శాంతి అనేటటువంటి ప్రక్రియ కార్యక్రమం జరుగుతుంది ఈ సందర్భంగా ఏంటంటే ఆ రోజు ఉదయం నుంచి కూడా కొంతమంది బ్రాహ్మణులు అంటే ఋత్వికులు విగ్ ఋత్వికుల చేత మా పీఠంలో విఘ్నేశ్వరి పూజ పుణ్యాహవాచనము అలాగే తిల మండప ఆరాధన అలాగే అందులోనే శనీశ్వరుని ఆవాహన చేసి శనీశ్వరునికి సంబంధించినటువంటి మండపారాధన చేసి తైలాభిషేకాన్ని చేయించడం జరుగుతుంది శనికి అలాగే శని మూల మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయడం అలాగే మృత్యుంజయ మంత్రాన్ని ఆయుష్ ఆయుష్పరమైనటువంటి మంత్రాన్ని కూడా పారాయణ చేయించడం జరుగుతుంది దాంతోపాటుగా గణపతి లక్ష్మీ గణపతి అలాగే నవగ్రహ మృత్యుంజయ శనికి సంబంధించిన మూల మంత్రంతో కూడా ఈ యొక్క అవి కూడా నిర్వర్తింప చేయడం జరుగుతుంది అందులోనే ఆయుష్య హోమం కూడా చేయించడం జరుగుతుంది అలాగే శనికి సంబంధించిన మూలమంత్రతో తర్పణాలు చేయించడం జరుగుతుంది వాటితో పాటుగా శని శంగనాపూర్లోను మందపల్లిలోను కూడా కొంతమంది బ్రాహ్మలు ప్రమాయించి మీ గోత్రామాలతో అక్కడ ఉండే బ్రాహ్మలకు ఇచ్చి అక్కడ కూడా వాళ్ళ చేత ఈ తైలాభిషేకాన్ని చేయించడం జరుగుతుంది ఈ రకంగా ఇన్ని రకాల కార్యక్రమాలు ఆ శని త్రయోదశి సందర్భంగా బాపేటల్లోను అలాగే శనిశంగనాపూర్లోను అలాగే మందపల్లిలో ఉండేటటువంటి ఋత్వికుల ద్వారా కూడా నిర్వర్తింపచేయడం జరుగుతోంది అయితే ఇందులో పాల్గొనడం వల్ల సమస్త శని దోషాలు తొలగి మీకు రాబోయే రోజులు చాలా అద్భుతంగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాలు పాల్గొనండి దీంట్లో పాల్గొనాలని ఉద్దేశించినటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు అలాగే మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రాలు పేర్లు రాసుకుని సగ్గే కార్యక్రమాలు నిర్వర్తింపచేసి ప్రసాదం మీకు కొరియర్ చేయిస్తాం దీనికి అయ్యేటటువంటి ఖర్చు ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి అని ముందుగా తెలియజేస్తూ ఈ వారం ద్వాదశ రాశి వారికి కూడా ఎలా ఉండిపోతుందో చూద్దాం ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక కాస్త అనుకూలమైన వాతావరణం కనబడుతుంది కాబట్టి ఏదైనా సరే ఇంట్లో ఏదైనా ముఖ్యమైన పనులు ఉంటే చేసుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు ఆగిపోయిన పనులన్నీ ఎవరికి వెళ్తాయి పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి ఇంటి అవసరాల కోసం చెడిపోయిన వస్తువులు వాహనాలు రిపేర్ చేయించుకోవడం కోసం కూడా ప్రయత్నాలు చేయొచ్చు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా గ్రీన్ కార్డు లభించే అవకాశాలు కనబడుతున్నాయి సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు క్రమశిక్షణగా ఉంటారని చెప్పొచ్చు ఆర్థికంగా బాగా డబ్బులు సంపాదించడానికి బలపడడానికి కృషి చేస్తారు కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి మంచి అవకాశాలు రాబోతున్నాయి సక్సెస్ రాబోతోంది అనుకున్నదే తరువుగా ఏ పనైనా సరే సకాలంలో పూర్తి చేయగలుగుతారు అలాగే దాన ధర్మాది కార్యక్రమాలు చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు తీర్థయాత్రలు విహారయాత్రలు ఇంట్లో పూజలు వ్రతాలు నోములు చేయడానికి కూడా ప్రాధాన్యతనిస్తారు కాకపోతే బళ్ళు కార్లు నడిపేటప్పుడు స్పీడ్గా మాత్రం నడపకండి చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా ధైర్యంగా ఎదుర్కొని పోరాడగలుగుతారు వడ్డీ తాకట్టు వ్యాపారస్తులకి లాభాలు కనపడుతున్నాయి మంచి పేర్లు తెచ్చుకునే పనులు చేయడమే కాదు సంఘంలో కీర్తి గౌరవ మర్యాదలు పెరుగుతాయి అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అధికారులతో రిలేషన్ చాలా బలపడుతుంది ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి ఉద్యోగపరంగా కూడా అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించడానికి ప్రయత్నాలు చేస్తారు సంపద యొక్క సృష్టిని అర్థం చేసుకోగలుగుతారు భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగం పెరుగుతాయి సమస్యలు పరిష్కారం అవుతాయి అపార్థాలు తగ్గుతాయి శారీరకంగా కలుస్తారు సంతానం లేని వారికి చక్కని సంతాన యోగ్యత ఐవే ట్రీట్మెంట్లో సక్సెస్ కనపడుతోంది భూములు కానీ గృహం కానీ బంగారం కానీ వస్తువులు కానీ కొనుగోలు చేసే ఉన్నాయి వాటి మీద పెట్టుబడులు పెడితే డబ్బులు కలిసి వస్తాయి మీకు విదేశీ ప్రయాణాలు బాగా కలిసొస్తాయి అలాగే వివాహాది శుభకార్యాలు కుదురుతాయి వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి వాతావరణం కనపడుతుంది అలాగే డబ్బులు పెట్టుబడులు పెట్టేటప్పుడు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టేటప్పుడు జాతక పరిశీలన చేయించుకోండి ముఖ్యమైన వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు భూములు కొనుగోలు చేయడానికి మాత్రం చక్కని ఉన్నాయి ప్రేమికుల మధ్య ప్రేమ పెరుగుతుంది కలయికలు ఉన్నాయి మంచి నిర్ణయాలు తీసుకుంటారు ఇంట్లో మీ పెళ్లి కోసం ఒప్పించగలుగుతారు కుటుంబంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత గొడవలు స్వర్ధమొక స్వర్ధకం పట్టడము లేదా అండర్స్టాండింగ్లు కనపడుతున్నాయి ఇతర దేశాల్లో ఉండే భారతీయులకి గ్రీన్ కార్డులు లభించే అవకాశాలు లేదా పర్మినెంట్లు కనపడుతున్నాయి ఆర్థికంగా బలపడతారు అవసర అనవసరమైన ఖర్చులు తగ్గించుకోగలుగుతారు ముఖ్యమైన అప్పులు తీరుస్తారని చెప్పచ్చు ప్రేమించిన వ్యక్తులతో శారీరక కోరికలు తీర్చుకుంటారు ప్రయాణాలు చేయగలుగుతారు ఆనందంగా కాలం గడుపుతారు అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి మంచి మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు లేదా మంచి మంచి అమ్మాయిలతోటి అబ్బాయిలతో పరిచయాలు కనపడుతున్నాయి విదేశీ ఉద్యోగ ప్రయత్నాలుగా ఫలిస్తాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు విద్యార్థి విద్యార్థులు కూడా ఏదైనా తయారు చేయాలి అనేటటువంటి తపన పరమైనటువంటి ఆలోచనలు కనపడుతున్నాయి ఉద్యోగని ఉద్యోగస్తులకి పదవే అధికార యోగ్యతలు ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతోంది విదేశాల్లో ఉద్యోగాలు చేసేటటువంటి వరకు కూడా చక్కని ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఉద్యోగ లాభాలు కనబడుతున్నాయి స్త్రీలకి భర్తతో సంతోషంగా కాలం గడుపుతారు కుటుంబంలో అంతవాములతో సంతోషంగా ఉంటారు సమస్యలు పరిష్కారం కనబడుతోంది ఉద్యోగపరంగా వ్యాపారంగా స్త్రీలకు మంచి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి వ్యాపార వ్యాపారపరంగా వృత్తిపరంగా వ్యవహారపరంగా ఎక్కువ అనుకూలతలు కనబడుతున్నాయి వ్యాపారాల్లో మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు వ్యాపారంలో విస్తరించేటటువంటి అవకాశాల ద్వారా ఎక్కువ లాభాలు పొందగలుగుతారు అయితే ఒక్కసారి మీ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకొని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందకు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాన్ని మా పేటలో ఉండే ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవి ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ జాతి కార్యక్రమాలను కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేడకలలు రావడము శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసరి అనుమానాలు రావడం లేదా భూతప్రాత పిషాచాతి గాలులు సోకేన అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల మీరు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మేము మీకు రిప్లై సమాధానం సమాధానాన్ని చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసంస్థా సుఖినో భవంతు స్వస్తి